Good evening to all. ఈరోజు gk లో వ్యక్తులు బిరుదులు అనేటువంటి టాపిక్లో నుంచి నేను ఆ, కొన్ని ప్రశ్నల్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ద- మహాత్మా జాతిపిత బాపు అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. చాచా పండిట్జీ నవభారత నిర్మాత అని ఎవరికి బిరుదు ఇవ్వడం జరిగిందంటే జవహర్లాల్ నెహ్రూ. దేశబంధు అనేటువంటి బిరుదు చిత్తరంజన్ దాస్కి కలదు. మహామాన్య మదన్ మోహన్ మాలవీయ. గురుదేవ్ విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. కువెంపు అనేటువంటి బిరుదు కేవి పుట్టప్ప. భారతదేశ కురువృద్ధుడు, Grand Old Man of India అనేటువంటి బిరుదు ఎవరికి కలదు? దాదాబాయి నౌరోజీ. హాకీ విజార్డ్ ధ్యాన్ చంద్. ఈ ధ్యాన్ చంద్ యొక్క బర్త్డే సందర్భంగానే మనం జాతీయ క్రీడా దినోత్సవం జరుపుకుంటారు. ఈయన హా హాకీ మాంత్రికుడు అని అంటారు. ఈయన ఆధ్వర్యంలోనే దాదాపు ఎనిమిది సార్లు ఒలింపిక్స్లో మనకి హాకీలో స్వర్ణ పతకం రావడం జరిగింది. రీసెంట్గా ఇప్పుడు ప్యారిస్లో ఒలింపిక్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగేటువంటి కిప్పర్ అనేటువంటి బిరుదు ఎవరికి కలదు? కేఎం కరియప్ప. ఈఎంఎస్ నంబూద్రి ప్రసాద్కి ఈ బిరుదు కలదు. సెయింట్ ఆఫ్ the gutters అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి మదర్ తెరిసా. ఆంధ్ర మహిళ అనేటువంటి బిరుదు కలిగిన వారు దుర్గాబాయ్ దేశ్ముఖ్. ఆంధ్ర తిలక్గా పేరుగాంచిన వారు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు. అమరజీవి, ఆంధ్ర రాష్ట్ర పితామహుడు అనేటువంటి బిరుదాంకితులు పొట్టి శ్రీరాములు. ఆంధ్ర నాటక పితామహుడు అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి ధర్మవరం కృష్ణమాచార్యులు. రాయలసీమ పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు అంటే ఆ, కల్లూరు సుబ్బారావు. తెలంగాణ సరిహద్దు గాంధీ అనే బిరుదు కలిగిన వ్యక్తి సర్దార్ జవలాపురం కేశవరావు. బ్రహ్మర్షి అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి ఎవరంటే Raghupathi Venkataratnam Naidu. Indian Demosthenes, silver tongued orator Surendranath Banerjee. Andhra Kabir Lucian అనే బిరుదు కలిగిన వ్యక్తి వేమన. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, గ్రంథాలయోద్యమ పితామహుడు అనేటువంటి బిరుదు కలిగినటువంటి వ్యక్తి Komarraju Lakshmanarao. King maker of India Kamaraj. ఉక్కు మనిషి, ఇండియన్ బిస్మార్క్, బార్డోలి వీరుడు అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఆంధ్ర కేసరి అనే బిరుదు కలిగిన వారు టంగుటూరి ప్రకాశం పంతులు. లోకమాన్య, భారత అశాంతి పిత అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి బాలగంగాధర్ తిలక్. ఇండియన్ హెర్కులస్ అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి కోడి రామ్మూర్తి, ఈయన సినీ డైరెక్టర్, తెలుగు వారే. మహర్షి అనేటువంటి బిరుదు కలిగిన వ్యక్తి బలుసు సాంబమూర్తి. పంజాబ్ కేసరి, షేర్ ఏ పంజాబ్ అనేటువంటి బిరుదాంకితులు లాలా లజపత్ రాయ్. ఆంధ్ర పితామహుడు అనేటువంటి బిరుదు కలిగిన వారు మాడపాటి హనుమంతరావు. ఆంధ్ర షెల్లి దేవులపల్లి కృష్ణశాస్త్రిగా ప్రసిద్ధులు. లోక్ నాయక్ అనేటువంటి పేరు కలి బిరుదు కలిగిన వారు జయప్రకాష్ నారాయణ. వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి. అన్నా అనేటువంటి బిరుదు కలిగినటువంటి వ్యక్తి సిఎన్ అన్నాదురే. స్పారో అనేటువంటి బిరుదు కలిగినటువంటి వ్యక్తి మేజర్ జనరల్ రాజేందర్ సింగ్. ఆంధ్రరత్న అనేటువంటి బిరుదాంకితులు దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. దీనబంధు అనేటువంటి బిరుదు కలిగిన వారు C F Andrews. Nightingale of India అనేటువంటి బిరుదు కలిగిన వారు సరోజినీ నాయుడు. రాజాజీ చక్రవర్తి రాజగోపాలాచారిగా బిరుదాంకితులు. హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాస్. ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు. రావు. గురూజీగా పేరుగాంచిన వారు ఎంఎస్ గోల్వాంకర్. నేతాజీ అనేటువంటి బిరుదు కలిగిన వారు మనకు తెలిసిన వ్యక్తే సుభాష్ చంద్రబోస్. దేశభక్త అనేటువంటి బిరుదాంకితులు కొండ వెంకటప్పయ్య పంతులు. దేశోద్ధారక అనేటువంటి బిరుదు కలిగిన వారు కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు. ప్రజాకవి, నవయుగ వైతాళికుడు అనేటువంటి బిరుదు కలిగిన వారు గురజాడ అప్పారావు. ఫ్లయింగ్ సిక్ మిల్కా సింగ్కి ఈ బిరుదు కలదు. ఎంజీఆర్ ఎంజి రామచంద్రన్ అనేటువంటి ఆయనకి బిరుదు కలదు. ఆంధ్ర షేక్స్పియర్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు. కాశ్మీర్ సింహంగా షేక్ అబ్దుల్లాకు బిరుదు కలదు. రైతు బాంధవుడుగా చౌదరి చరణ్ సింగ్కి బిరుదు కలదు. శాస్త్రీజీ శాంతి మనిషి అనేటువంటి బిరుదు కలిగిన వారు లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి మహాత్మా గాంధీ యొక్క జన్మదినం అక్టోబర్ రెండు. ఆంధ్ర శివాజీగా పేరుగాంచిన వారు పర్వతనేని వీరయ్య చౌదరి. మహా మహోపాధ్యాయ అనేటువంటి బిరుదు కలిగిన వారు కొక్కొండం వెంకటరత్నం పంతులు. ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన. ఇండియన్ లూథర్ స్వామి దయానంద సరస్వతి. పెరియార్ అనేటువంటి బిరుదు కలిగిన వారు ఈవి రామస్వామి నాయకర్. బాబూజీ అనేటువంటి బిరుదాంకితులు బాబు జగ్జీవన్ రావు. కవి సమ్రాట్గా ప్రసిద్ధి చెందినవారు విశ్వనాథ సత్యనారాయణ. కవి కోకిలగా ప్రసిద్ధి చెందినవారు దువ్వూరి రామిరెడ్డి. అభినవ తిక్కన తెనుగులెంక అనేటువంటి బిరుదాంకితులు తుమ్మలపల్లి సీతారామమూర్తి. కవిరాజు అనేటువంటి బిరుదు కలిగిన వారు త్రిపురనేని రామస్వామి చౌదరి. ఆంధ్ర గాంధర్వ అనేటువంటి బిరుదు కలిగిన వారు జొన్నవిత్తుల శేషగిరిరావు. పదకవిత పితామహుడు మనకు తెలిసిన వారే అన్నమయ్య. ఇండియా మాకియవెల్లి అని ఎవరినంటారు అంటే కౌటిల్యునికి ఈ పేరు. ఆసియా జ్యోతి గౌతమ బుద్ధుడు. Wizard of the wonder drug అనే బిరుదాంకితులు డాక్టర్ ఎల్లప్పగడ సుబ్బారావు. దేవనాంప్రియ ప్రియదర్శిని రాజా బిరుదాంకితులు అశోకుడు. దేవపుత్ర సీజర్ రెండవ అశోకుడు సముద్రగుప్తుడు. విక్రమాదిత్య శకారి సాహంసాఖ అనే బిరుదు కలిగిన వారు రెండవ చంద్రగుప్తుడు. ఏక బ్రాహ్మణ త్రిసముద్ర లోయ పీతవాహన అనేటువంటి బిరుదు కలిగిన వారు గౌతమిపుత్ర శాతకర్ణి. అవ అవనిసింహగా ప్రసిద్ధి చెందినవారు పల్లవ విష్ణుసింహు. మహేంద్ర విక్రమ మత్త విలాస విచిత్ర చిత్త అనే బిరుదాంకితులు మొదటి మహేంద్రవర్మ. వాతాపికొండ మహామల్ల అనేటువంటి బిరుదు కలిగిన వారు మొదటి నరసింహవర్మ. రాజసింహ శంకర భక్త ఆగమ ప్రియగా ప్రసిద్ధి చెందినవారు రెండవ నరసింహవర్మ. పల్లవ మల్ల అనే బిరుదాంకితులు నందివర్మ. విషమసిద్ధ అనేటువంటి బిరుదు కలిగిన వారు కుబ్జ విష్ణువర్ధనుడు. గంగైకొండన్ కదరన్గొండన్ సముద్రాధీశ్వర బిరుదు కలిగిన వారు మొదటి రాజరాజేంద్ర చోళుడు. లాగ్ బక్ష్ లక్షదానాలు చేసేవాడు కుతుబుద్దీన్ ఐబక్. శిలాదిత్య రాజపుత్ర అనే బిరుదు కలిగిన వాడు హర్షుడు. సికిందర్ అనేటువంటి బిరుదు కలిగిన వారు అల్లావుద్దీన్ ఖిల్జీ. షేర్ ఖాన్ న్యాయసింహ షేర్షా అసలు పేరు ఫరీద్, ఈ బిరుదు కలిగింది షేర్షాకి. జగదీశ్వర ఢిల్లీ స్వరూప అనే బిరుదు కలిగిన వారు అక్బర్. వాస్తుకళా ప్రభువు షాజహాన్, ఇతని అసలు పేరు ఖుర్రం. ఆలంగీర్ ప్రపంచ విజేత ఔరంగజేబ్. ఛత్రపతిగా ప్రసిద్ధి చెందినవారు శివాజీ. ఆంధ్రభోజుడు యవనరాజ్య స్థాపనాచార్య సాహితీ సమరాంగణ సౌర్భ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు. కర్పూర వసంతరాయలు అనే బిరుదు కలిగిన వారు కుమారగిరి రెడ్డి. సో.